మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం డి.ఎల్ పురం గ్రామంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఎస్సీ కాలనీలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి గ్రామ పెద్దలు మరియు మాదిగ యూత్ సభ్యులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆ సందర్భంగా ఎస్సీ కాలనీలో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి జడ్పీహెచ్ స్కూల్ వరకు భారీగా ర్యాలీతో తరలివెళ్లి స్కూలులో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో Payakaraopeta market yard director Edida Satyanarayana, Kundeti Lavaraju, A Suresh, D Chandu, K Srinu, Edida Lavaraju, Edida Krishna, Dolapalli Ramana, Edida Devaraju, Edida Devudu, K Bangari, Y Raju, Y Kumaraswamy, D Nani, D Devudu, గ్రామ పెద్దలు మరియు యూత్ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ.
చదువుకుంది కాబట్టి మరి జాబ్ వచ్చింది ఈరోజు. ఆ రెండు వేల పన్నెండులో డిఎస్సిలో పన్నెండు పోస్టులు, ఏడు పోస్టులు ఉంటే అందులోనే పన్నెండు వందల మంది రాశారు. పన్నెండు వందల మందిలో కూడా ఏడు పోస్టులు కూడా మన ఎస్సీ పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు అనమాట. మరి అలా అయితే అదర్ కాస్టులు కూడా పోటీ పడాలా. ఆ బ్యాక్లాగ్ పోస్టుల్లో పిలుపులు అవ్వకపోతే పక్క నుంచి దాంట్లో మన బ్యాక్లాగ్ అంటారు, అయ్యో మన ఎస్సీ వాళ్ళు పిలుస్తారా అట్లా బ్యాక్లాగ్ పోస్టులు అంటారు. మరి ఏడు పోస్టులు ఆ రోజు మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగాన్ని రాసేటప్పుడు ఒక ఎస్సీ వాడు అయినప్పుడు కూడా వెనకాల ఇప్పుడు మనం స్తంభం వేస్తాం, ఒక స్లాబ్ వేసేటప్పుడు కింద పిల్లర్స్ అన్ని కట్టుకుంటేనే కదా. అలాగే ఆ రోజు రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు రాశారు రాశారని మనం అనుకుంటాం. మరి ఆ రోజుల్లో అప్పుడు బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాష్ట్రపతి అయ్యారు. మరి ఆయన బిల్లు కూడా ప్రవేశపెట్టాలి రాసిచ్చింది. అయాల రాజేంద్ర మన బాబు జగన్ గారు రాజ్యాంగ నిర్మాత రాసేటప్పుడు రాజ్యాంగం రాసేటప్పుడు మరి బాబు జగన్ గారు.
ఈరోజు మన నూట ముప్పై నాలుగవ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు మన జడ్పీహెచ్ హై స్కూల్ డిఎల్పురంలో చేసుకోవడం జరుగుతుంది. ఈ విగ్రహాన్ని ఈ రోజు ఎలా పెట్టామంటే దీనికి కారణం మన మన ఎస్సీ కాలనీ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దయవల్ల మనం ఈ విగ్రహాన్ని పెట్టి డొనేట్ చేయడంతో మన ఈ కార్యక్రమం ఎక్కడ కూడా చేసుకోవడం జరుగుతుంది. మనం ఎప్పుడు కూడా ప్రతిసారి మన కాలనీలోనే చేసుకోవడం జరిగేది. అలాంటిది ఈ రోజు ఇక్కడ చేసుకుంటున్నాం అంటే చాలా గర్వంగా ఉంది. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా దీనికి ఇంకా మరింతగా మళ్ళీ పెయింటింగ్స్ ఇవన్నీ వేసి ఇంకా గ్రాండ్ గా చేద్దాం. అలాగే మన కాలనీలో కూడా ఇంకా పెద్ద విగ్రహం దానికి కూడా మనకి ఎవరైతే ఉన్నారో మన వాళ్ళందరూ కూడా ఎంప్లాయీస్, అలాగే మన గ్రామ పెద్దలు వీళ్ళందరూ కూడా సహకరించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. జై భీమ్! జై జై జై.